కొత్తపేట మల్లయ్య లింగం భవనంలో సిపిఐ జిల్లా జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య మాట్లాడుతూ అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని విమర్శలు గుప్పించారు. ఎన్నికల సమయంలో నిరుద్యోగ యువత, రైతులు, ఉద్యారంగానికి చెందిన హామీల్లో ఏ ఒక్కటి అమలు కావడం లేదన్నారు. పేదలకు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పినా 2 సంవత్సరాలు గడిచినా ప్రభుత్వం దానిపై ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం దారుణమని పేర్కొన్నారు. బడ్జెట్ లో ఒక రూపాయి కూడా కేటాయించకపోవడం పేదలపై తెరచాపా ద్రోహమని అన్నారు. అదేవిధంగా సిపిఐ శతాబ్ది మహాసభ ఖమ్మం నుంచి రాష్ట్ర రాజకీయాలకు, ప్రజా సమస్యల పరిష్కారానికి కొత్త దిశానిర్దేశం చేస్తున్నట్లు ఈశ్వరయ్య తెలిపారు.
సిపిఐ వందేళ్లు నింపుతున్నటువంటి సందర్భంగా రేపు డిసెంబర్ 26వ తారీఖు ఖమ్మం పట్టణంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ అభిమానులు, ప్రజలను పెద్ద ఎత్తున సమీకరించి భారీ బహిరంగ సభను నిర్వహించబోతా ఉన్నాం. ఈ సందర్భంగా కమ్యూనిస్టు పార్టీ భారతదేశంలో ఈ వందేళ్ల కాలంలో దేశంలో ఉన్నటువంటి ఆర్థిక, సామాజిక, రాజకీయ, సాంస్కృతికపరమైనటువంటి పునరుజ్జీవనోద్యమానికి కమ్యూనిస్టు పార్టీ ఉద్యమం ఊపిరిలు పోసినటువంటి సందర్భాన్ని, అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం చేసినటువంటి త్యాగాలను మరొకసారి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు వివరించేటువంటి కార్యక్రమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పూనుకుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకు, కార్మికులకు, కర్షకులకు, అదేవిధంగా సకల జనానికి కూడా పిలుపునిస్తా ఉన్నాం. డిసెంబర్ 26వ తారీఖున చలో ఖమ్మం పేరుతో వేలాదిగా తరలి రమ్మని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయడంలో ఈరోజు వైఫల్యం జరుగుతూ ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో నిరుద్యోగ యువతకు సంబంధించి కానీ, విద్యారంగానికి సంబంధించి కానీ, వ్యవసాయానికి సంబంధించినటువంటి విషయంలో కానీ ఏ ఒక్కటి కూడా అమలు కానటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలకు మేము అధికారంలోకి వస్తే 2 సెంట్లు పట్టణ ప్రాంతాల్లో 3 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పారు. కానీ 2 సంవత్సరాలు కావస్తా ఉన్నా ఇంతవరకు దానిపైన సీరియస్ గా నిర్ణయం తీసుకుంది లేదు. పైగా దానికి కావాల్సిన బడ్జెట్లో కూడా కేటాయించినటువంటి పరిస్థితి ఒకవైపున కొనసాగుతుంది. 2014లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలందరికీ ఇల్లు కట్టిస్తామని చెప్పి వాగ్దానం చేసి టిడ్కో ఇళ్ళన్నీ కూడా నిర్మాణం చేపట్టారు. చాలా పెద్ద ఎత్తున ఇల్లు కూడా పూర్తి అయిపోయాయి. కానీ 15 సంవత్సరాలు కావస్తా ఉన్నా ప్రజలకు దాన్ని అందించేటువంటి పరిస్థితి కానీ వారికి హ్యాండెడ్ చేయడం కానీ ఇంతవరకు కొనసాగలేదు. కారణం ఏంటి?